Audio Jungle.
ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడిన కుటుంబం తమదని, ఇటువంటి ఆరోపణలు రావటం తనకు ఆవేదన కలిగించిందని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ గుంటూరు నగరంలో నిన్న జరిగిన ఘటనను ఓ న్యూస్ ఛానల్లో నా పేరు మీద ఒక అసత్య వార్తను ప్రసారం చేయటం చూసి చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఈ వార్తలో నేను హిందూ మతానికి నేను వ్యతిరేకంగా ప్రవర్తించినట్లు ప్రసారం చేశారు. ఇది చూసి నేను చాలా ఆవేదనకు లోనయ్యాను. ఎందుకంటే నేను కూడా హిందూ ధర్మాన్ని ఆచరించే ఒక ఆధ్యాత్మిక చింతన కలిగిన కుటుంబంలో పుట్టినదానిని. అటువంటి నా మీద ఈ రకంగా వార్త రాయటం అత్యంత బాధాకరం. ఒక ప్రజాప్రతినిధిగా అందరికీ సౌకర్యాల కోసం కృషి చేయటం నా బాధ్యత. అందులో భాగంగా నిన్న ట్రాఫిక్ సమస్యలను క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలిస్తున్న క్రమంలో రద్దీగా ఉండే కూడళ్లలోని స్పీడ్ బ్రేకర్ల వద్ద కొంతమంది నిలబడి వాహనాలను ఆపించటం వలన అంబులెన్స్, స్కూల్ బస్సులకు ట్రాఫిక్ సమస్య ఏర్పడుతున్నదని, పవిత్ర భగవద్గీతను ఇలా రోడ్డు మీద విక్రయించటం చూసి ఆవేదనకు లోనయ్యి మీరు ఎందుకు ఇలా రోడ్డు మీద భగవద్గీతను తీసుకువచ్చి విక్రయిస్తున్నారని, మీకు ఒక స్టాల్ను నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి ట్రాఫిక్కు అంతరాయం కలిగించకుండా పవిత్రమైన భగవద్గీతలను విక్రయించాలని చెప్పడం మాత్రమే జరిగింది. ఈ విషయమై నేను గుంటూరు, విజయవాడలో ఇస్కాన్ టెంపుల్స్ వారిని అడగగా వారు ఇలా భగవద్గీతను ఇలా విక్రయించటం తగదని, వారికి కూడా ఫిర్యాదులు వస్తున్నాయని ఇస్కాన్ వారు సమాధానమిచ్చారు. ఓ ఛానల్లో ఉద్దేశపూర్వకంగా నా మీద వార్తను ప్రచురించారని, దీనిని మతపరమైన సమస్యగా సృష్టించారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగా ఒక ముప్పై సెకండ్ల ఉన్న వీడియో మాత్రమే కట్ చేసి ప్రచారం చేశారు. ధర్మ పరిరక్షణ కోసం వారు ప్రచారం చేస్తున్న కృషి అభినందనీయము. అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత కూడా మన అని. గతంలో నేను నా మొదటి నెల జీతంలో కొంత భాగాన్ని ఇస్కాన్ ప్రతినిధులకు అక్షయ పాత్రకు అందించిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మాది ధార్మిక కుటుంబం కాబట్టే మేము కొన్ని గుళ్ళు కట్టించాం. కార్తీక దీపోత్సవాలు, సంక్రాంతి సంబరాలు, అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలు నిర్వహించామని, ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నానని, ప్రజలు ఎవ్వరూ కూడా ఇటువంటి ప్రచారాలు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న అనగా పన్నెండో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కూడా ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేసే ప్రయత్నంలో ఎక్కడ ప్రధానంగా ట్రాఫిక్తో మనకి ఇబ్బంది కలుగుతుందో అనే ఒక పర్యవేక్షణలో భాగంగా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. కొన్ని కూడళ్ల దగ్గర ఇస్కాన్ భక్తులందరూ కూడా ఈ యొక్క భగవద్గీతను విక్రయిస్తూ కనిపించారు. అయితే ఒక వారం పాటుగా ఈ యొక్క ప్రక్రియ జరుగుతూ ఉంది. కొన్ని సందర్భాల్లో అనేక రకాల అనేక ప్లేసెస్లో ఈ యొక్క ట్రాఫిక్ జామ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా పావు గంట పాటు నా కారు, అదేవిధంగా వెనకాల స్కూల్ బస్సులు, అదేవిధంగా ఆ వెనకాల ఉన్న అంబులెన్స్ కూడా చిక్కుకొని తీవ్ర స్థాయిలో ట్రాఫిక్ అసౌకర్యం కలిగించే విధంగా నేను గమనించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి వద్దకు వెళ్ళి పిలిచి, ఇలా ట్రాఫిక్ అంతరాయం కలిగించేలాగా మీరు చేసే ఈ పని కాకుండా పక్కన ఒక చిన్న స్టాల్ని ఏర్పాటు చేయిస్తాను, అక్కడి పవిత్ర గ్రంథాన్ని మీరు విక్రయం చేస్తే చాలా బాగుంటుంది. ధర్మ పరిరక్షణ కోసం దాన్ని విస్తృతంగా ప్రచారం కోసం చేసే పని ఎంతో సమర్థవంతమైనప్పటికీ కూడా ఈరోజు ఇలా ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించే విధంగా మనని ఇంకొక నలుగురు ప్రశ్నించే విధంగా ఉండకూడదు అనే ఒక ప్రయత్నంలో భాగంగా వారిని పిలిచి ప్రశ్నించడం జరిగింది. అయితే ముందుగా అసలు ఇస్కాన్ అనే సంస్థకి ఇలా క్రయ విక్రయాలు ప్రక్రియ ఉందా లేదా అనే ఒక అనుమానంతో నేను గుంటూరు ఇస్కాన్ వారికి, అదేవిధంగా విజయవాడ ఇస్కాన్ వారికి కాల్స్ చేసి, మీరు దీన్ని ఇలా చెయ్యాలి, విస్తృతంగా మీరు దీన్ని ప్రచారం చెయ్యాలి అని కోరారా, రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఇలా జరుగుతుంది అని నా దాకా వచ్చాయి, ఇది మీ యొక్క ఇనిషియేషనా అని చెప్పి నేను వాళ్ళని అడగడం జరిగింది. వారు పూర్తిగా ఇది మాకు సంబంధం లేని విషయము, మేము ఎప్పుడూ కూడా ఇలాగా క్రయ విక్రయాలు చేయమని చెప్పము, చెప్పలేదు. అక్షయ పాత్ర వారికి కూడా ఎన్నో రకాలైన కాల్స్ వస్తున్నాయి, ఇది చాలా తీవ్ర మనస్తాపానికి చెందించే విషయంగా ఉంది, ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి వారికి కూడా ఎంతో మంది అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది అని చెప్పి వారు కూడా బాధపడడం జరిగింది. ఈ అన్నిటినీ మనసులో పెట్టుకుని, దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ఏదైతే ఉందో ఒక కూడలిలో వారిని పిలిచి, మీరు చేస్తున్న ఈ ప్రక్రియ సమంజసమేనా, ఇలా ప్రజలకు అసౌకర్యం కలిగించడం సమంజసమేనా, మన ధర్మం ఇదేనా మనకి నేర్పిస్తున్నది అని చెప్పి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. అయితే దీన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు చాలా డైవర్ట్ చేస్తూ ఇది మతపరమైన సమస్యగా దాన్ని పరిగణిస్తూ ఈరోజు నా మీద ఒక దుష్ప్రచారాన్ని చాలా విస్తృతంగా వీడియోస్ రూపంలో అనేక ప్రాంతాలకి పంపిస్తూ, అనేక ధర్మ సంఘాలకి పంపిస్తూ దీన్ని చాలా సైడ్ ట్రాక్ చేస్తూ ఉన్న క్రమంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి మా సోదరులందరితో కూడా మాట్లాడాలి అని అనుకున్నాను. అయితే మా యొక్క హస్బెండ్ మాలధారణ చేసి ఆ విరమణలో భాగంగా శ్రీశైలం రావాల్సి వచ్చిన నేపథ్యంలో డైరెక్ట్గా మీడియా మిత్రులతో మాట్లాడలేని పరిస్థితుల్లో ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ ప్రజల అసౌకర్యాన్ని మాత్రమే ప్రశ్నించడం జరిగింది తప్ప ఏ ఒక్క ధర్మ విషయంలో కానివ్వండి, మత విషయంలో కానివ్వండి, నేను ఎలాంటి సంకేతాలని ఇవ్వదలుచుకోలేదు, ఎలాంటి ఆక్షేపణని నేను కలిగింపజేయలేదు. అయితే ఇస్కాన్తో నాకున్న అనుబంధం చాలా పవిత్రమైంది, గొప్పది, చాలా లోతైనది. నా ఫస్ట్ జీతం కూడా నేను ఇస్కాన్ వారికి అందించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ధార్మిక కార్యక్రమాలు మీరు చూస్తే ఎన్నో రకాలైన గుళ్ళు కట్టించడం, ఎన్నో రకాలైన పూజా కార్యక్రమాల్ని మేము నిర్వర్తించడం, కార్తీక దీపోత్సవాల పేరుతో, దసరా సంబరాల పేరుతో మన సంస్కృతిని, మన మతాన్ని, మన ధర్మాన్ని కాపాడే ప్రయత్నాలు ఎన్నో రకాలుగా మా కుటుంబం మొత్తం కూడా ఎప్పుడు నిరంతరం అందులోనే ఉంటుంది. అయితే మా కుటుంబ నేపథ్యం అంటే మా చిన్నతనం నుంచి కూడా నన్ను తీసుకుంటే మా తండ్రి గారు కొన్ని వందల మందికి గురువుగా ఉన్నారు. హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ తత్వబోధలో నిమగ్నమై ఉన్నారు. నా పదహారవ ఏటనే నేను గురుతత్వంలో గురుబోధ తీసుకుని నిత్యం భగవద్గీత పారాయణ చేస్తూ ప్రతి గీతా జయంతికి గీతా మకరందాన్ని ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా పంచే ఒక చక్కటి కార్యక్రమాన్ని చేస్తూ, అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా లలితా పారాయణ చేసుకుంటూ ఎప్పుడూ ధర్మ మార్గంలోనే నడిచే ప్రయత్నం చేస్తున్న నా మీద ఈరోజు కేవలం మరి ఏ కారణాల చేత ఇది ఇలాగా డైవర్ట్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇలాంటి ఒక ప్రయత్నం తీవ్ర మనస్తాపానికి గురి చేస్తూ ఉంది. ధర్మ మార్గంలో ప్రయాణి ప్రయాణించాలి, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నిరంతరం మన మనసులో ఉంచుకుని అదే పద్ధతిలో వ్యవహరిస్తున్న మాలాంటి, మా కుటుంబం లాంటి వాళ్ళ మీద ఈరోజు ఇలా నిందలు మోపడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అయితే ధర్మ సంస్థాపన కోసం, ధర్మ మార్గంలో నడవడం కోసం నేను ఎంత ఎంత దూరం వెళ్ళాలన్నా, దేనికి సమాధానం చెప్పాలన్నా నేను రెడీగా ఉన్నాను. ఈ యొక్క పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్ట్గా అనిపించలేదు కాబట్టి దాన్ని ప్రశ్నించడం జరిగిందే తప్ప దీన్ని మరొక విధంగా డైవర్ట్ చేసి అనవసరమైన రాజకీయాల్లోకి కానివ్వండి, లేదంటే అనవసరమైన డైవర్షన్స్లో కానివ్వండి, దీనికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను.